హాయ్ అండి, welcome to Sandhya channel. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటున్నాను. నేను ఈరోజు మీకు ఒక చిన్న కథ, అంటే కథ కూడా కాదు, నార్మల్గా నిజ జీవితంలో జరుగుతున్నాయే నేను చెప్దాం అనుకుంటున్నాను. ఎవరు తప్పుగా అనుకోకూడదు. మెయిన్ థింగ్ మన లేడీస్ కోసం చెప్పాలనుకుంటున్నాను. లేడీస్ అసలు మగవాళ్ళ చేతిలో ఎందుకు మోసపోతున్నారు, ఎలా మోసపోతున్నారు, అసలు మగవాడికి మోసం చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది, అదే మనం తెలుసుకుంటే కనుక కొన్ని కొన్ని మోసాలు జరగకుండా ఉంటాయండి. నిజంగా నేనైతే తెలుసుకున్నానండి. మొన్న ఇండియా నుంచి కువైట్కి వస్తున్నప్పుడు నా జర్నీలో నేను తెలుసుకున్నాను. అందు గురించి ఈ వీడియో చేస్తున్నానండి. నాకైతే ఆ రోజు అక్కడ జరిగిన సిచ్యువేషన్ వెంటనే చేయాలని అనుకున్నాను వీడియో, కానీ నాకు టైం కుదరలేదండి. అందుకైతే నేను చేయలేకపోయాను. ఇప్పుడైతే నేను చెప్తున్నాను, ఎవరు కూడా తప్పుగా అర్థం చేసుకోకూడదు. ఎవరికైనా నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? మనమైతే మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. మెయిన్ లేడీస్ ఎందువల్ల మోసపోతున్నారంటే అండి, మెయిన్ థింగ్ ఆ అమ్మాయిలంట ఎప్పుడూని నిజంలో బతకడానికి అంగీకరించారంట, అబద్ధంలోనే సంతోషపడతారంట. నిజం చెప్తే వాళ్ళు ఎక్కువ కోపడిపోవడం, మనిషిని టార్చర్ చేయడం అట్లా చేస్తారు. కాబట్టి అబ్బాయి మోసం చేయక తప్పట్లేదు. అంటే చిన్న చిన్న విషయాల్లోనే కాదండి, అంటే చిన్న చిన్న విషయాల్లో స్టార్ట్ అయిన అబద్ధం పెద్ద మోసం చేసి దాకా వెళ్ళిపోద్ది. అది అవకాశం ఎవరిస్తున్నారు? మన లేడీస్ అండి. ఎందుకంటే ఇప్పుడు చూడండి, ఫర్ సపోజ్ మీరు ఎవరినైనా ఇష్టపడి ఉంటే, అంటే ఒక అన్నదమ్ముల కోసం చెప్పుకోవచ్చు ముందు. ఇప్పుడు అంటే అన్నయ్య చెల్లి కోసం చెప్పుకోవచ్చు. ఇప్పుడు చెల్లి ఏదైనా చేసినప్పుడు అన్నయ్యకి నచ్చలేదనుకో, అన్నయ్య డైరెక్ట్గా బాగోలేదురా, ఇలా చేయరా అలా చేయరా అలాగని చెప్పేశాడు అనుకో, ఆ చెల్లి ఏం చేస్తుంది, వెంటనే కోప్పడిపోయి వదిలేసి వెళ్ళిపోతుంది. వదిలేసి వెళ్ళిపోయినప్పుడు ఇతనికి ఏమనిపిస్తుంది, అరే నేను ఉన్నదే కదా చెప్పాను, నేను ఏమైనా లేనిది చెప్పానా, ఎందుకు ఎంత సీరియస్ అయిపోయింది, ఇంక వీళ్ళతో ఉన్నాయి చెప్పకూడదు, లేని వాళ్ళు ఏంటది పైశాచిక ఆనందం కోసం లేనిదే చెప్పాలి, ఇంక ఉన్నది చెప్తే వీళ్ళు ఇలాగా కోప్పడితే ఇంకెందుకు అలాగని చెప్పి అలా వదిలేస్తాడు. ఇప్పుడు ఫర్ సపోజ్ మనం ఒక వైఫ్ అండ్ హస్బెండ్కు రావచ్చు, ఓకేనా? ఇప్పుడు చాలా చోట్ల చూస్తున్నామండి, వైఫ్ వచ్చి హస్బెండ్ ఒకవేళ ఏదైనా చెప్పినప్పుడు హస్బెండ్కి తెలుస్తుంది, ఎందుకంటే ఇంటి భారం అంతా మోస్తున్నాడు కాబట్టి హస్బెండ్కి తెలుస్తుంది. లేదు ఇది ఎలాగని చెప్పారనుకో, నేను ఏం చెప్పినా నచ్చట్లేదు, నేను ఏం చేసినా నచ్చట్లేదు, నేను ఏది కట్టుకున్నా నచ్చదు, ఇలాంటి విషయాలకి బయట ఎవరైనా సరే ఇప్పుడు నీకు పెళ్ళి అయిపోయింది, పిల్లలు ఉన్నారు పోనీ, అప్పుడు వాడు ఏం చేస్తాడు బయటోడు, అబ్బా నీకు పెళ్ళి అయిందా, అసలు నువ్వు అలా నమ్మనట్టు పెళ్ళి అయినట్టు లేవు, పిల్లలు ఉన్నట్టు అస్సలు లేవు, నువ్వు చాలా అందంగా ఉన్నావు, నువ్వు అలాగున్నావు ఇలాగున్నావు అనగానే ఫ్లాట్ అక్కడితో అయిపోయా. మనం నిజంలో బతకాలండి, అబద్ధంలో ఎన్నాలని బతుకుతాము, ఎన్నాలని మోసపోతాము. ఇప్పుడు మనం అబద్ధాన్ని ఎక్కువగానే ఇష్టపడుతున్నాం కాబట్టి జెంట్స్ మనకి మాటలు చెప్పడానికి చాలా అంటే చాలా ఈజీగా ఉంది, మనం నమ్మేస్తున్నాం. ఇప్పుడు నీ గురించి నీకు తెలియదా? అద్దంలో చూసుకుంటావు కదా, పైనుంచి కింద దాకా చూసుకున్నప్పుడు నీ ముఖం ఎలా ఉందో, నీ ముక్కు ఎలాగుందో అన్నీ మీకు తెలుస్తుంది. అలాంటప్పుడు ఎదుటి వాళ్ళు చెప్పేది నిజమా అబద్ధమా అన్నది చాలా ఈజీగా కనిపెట్టచ్చండి. నేనైతే నా విషయంలోని నేను ఇది చాలా పెద్ద మ్యాటర్ అనుకున్నానండి. వాళ్ళు అంటే నేను జర్నీలో తెలుసుకున్న విషయం అండి, కువైట్ నుంచి ఇండియా వస్తున్నప్పుడు నేను ఈ జర్నీలో తెలుసుకున్న మాట ఇది. లేడీస్ని మోసం ఊరికనే చేయట్లేదు, లేడీస్ వల్లే బాయ్స్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఒకవేళ నిజం చెప్తాడు వాడు, నువ్వు వేసుకున్న డ్రెస్ బాగోలేదు, లేదంటే నువ్వు పెట్టుకున్న నగలు బాగోలేదు, లేదంటే నువ్వు చేసిన వంట బాగోలేదని. కానీ ఎందుకు బాగోలేదు, మరుసటి రోజున ఒకవేళ మనం చేయడానికి ట్రై చేస్తామా, అలా లేదు, బాగాలేదన్నాడు, ఎందుకు బాగాలేదు, నేను ఇంత కష్టపడి చేస్తే ఎలాగన్నాడా, నేను కష్టపడి కొనుక్కొని తెచ్చుకున్నాను బట్టలు, ఈ కలర్లో నాకు సూట్ అవ్వలేదా, ఒకవేళ నచ్చలేదా, ఎవరైనా సరే ఊరికనే ఎందుకు బాగాలేదంటారండి. ఒకవేళ మనం అది వేసుకుంటే కనుక ఆ కలర్ మనకు సూట్ అవ్వదేమో, అది మనకు తెలియదేమో, వాళ్ళు చెప్తున్నారేమో అన్ని అస్సలు ఆలోచన ఎవరికి లేదు. నాకు అసలు లేదండి, నేనేమి అలా ఉన్నదని ఏం కాదు, నేను తెలుసుకున్నాను కాబట్టి చెప్తున్నాను. అమ్మో ఇంత అలాగా అంటే లేడీస్ ఎందుకు మోసపోతున్నారు, ఎందుకు మోసపోతున్నారు అంటే కారణం మీద నిజంలో బతకడానికి నిజంగా మగవాడు చేసే ధైర్యం ఆడవాళ్ళు చేయలేరండి. ఇప్పుడు చూడండి, ఇద్దరు కనీసం కువైట్లో నేను ఎన్నాళ్ళ నుంచి చూస్తున్నాను తెలుసా, ఒక 10 మంది మగవాళ్ళు కొన్ని సంవత్సరాల నుంచి కలిసి ఉంటున్నారండి. కొన్ని సంవత్సరాల నుంచి గ్రూపుల కింద నా షాప్కి వస్తారండి. వాళ్ళు ఏంటంటే వాళ్ళు నా షాప్ దగ్గర ఇద్దరు నుంచున్నారనుకో, అంటే ఇప్పుడు ఆ రూమ్లో నలుగురు వచ్చారనుకోండి, ఇద్దరు నుంచుంటారు. ఇద్దరు నుంచున్నప్పుడు అతని మీద ఇతను జోకులు వేసినప్పుడు వింటున్న నాకే ఏమనిపిస్తుంది తెలుసా, కోపం వస్తుంది. ఏదైనా చేస్తున్నప్పుడు చేసావులేరా, పిల్ల తెగ మెలుగులు దిగిపోతుంది, లేదంటే అంటే ఎలాంటి మాటలంటే వీడు సన్నటోడు కాదు, వీడు అలాటోడు, వీడు ఎలాటోడు, ఆడ ముఖం మీద అంటాడు, ఆడు నవ్వుకుంటాడు. అదే కనుక లేడీస్ ఆ ప్లేస్లో ఇద్దరు లేడీస్ ఉంటే అలా అంతలా మాట్లాడుకోలేరండి. కనీసం కువైట్లోని 14 సంవత్సరాలు అవుతుంది, నేను ఒక్క రోజైనా సరే ఒక 10 మంది లేడీస్ కలిసి ఉండడం చూడలేదండి. అంతెందుకు నేనైనా అంతే. అంటే నేను ఇప్పుడు తెలుసుకున్నాను కాబట్టి, నేను ఇంత ముందు అయితే నాకు కూడా అసలు ఏ మెచ్యూరిటీ లేదండి. ఎందుకంటే మెచ్యూరిటీ ఎప్పుడు వస్తుందండి, నలుగురిలో తిరిగేటప్పుడు, చదువుకున్నప్పుడు, ఎక్కడైనా 10 మందితో వెళ్ళి మాట్లాడినప్పుడు వస్తుంది. నాకైతే ఇప్పుడు కొంచెం కొంచెంగా మెచ్యూరిటీ వచ్చింది కాబట్టి నేనైతే తెలుసుకున్నది చెప్తున్నాను. మగవాళ్ళు వాళ్ళకే వాళ్ళు కత్తులతో పొడి చేసుకున్నా సరే ఆ విషయానికి అక్కడి వరకే చూసుకుంటారు, కానీ ఆడవాళ్ళు అలా కాదు, పుట్టు పూర్వోత్తరాలన్నీ దొప్పుకుంటూ జరుగుతూ ఉంటాయి. కొన్ని విషయాల్లోనే నిజంగా మగవాళ్ళు గ్రేటేనండి. నిజంగా నా విషయం అంటే నా ఆలోచన ప్రకారము ఆడవాళ్ళు ఏంటంటే గ్రేట్ కాదని నేను అనట్లేదు, మైండ్ సెట్ మార్చుకోవడంలోనే తప్పు లేదండి. కొన్ని కొన్ని విషయాల్ని మనకే మనం అర్థం చేసుకోవాలండి, ఎవరో చెప్తే కాదు, మనకే మనం అర్థం చేసుకోవాలి. ఎదుటివాడు చెప్తుంది నిజమా అబద్ధమా అని ఒక్క నిమిషం మీరు ఆలోచిస్తే కనుక మీరు మళ్ళీ ఆ తప్పు అన్నది చేయరు. అసలు నేను ఇదంతా ఎందుకు చెప్పానంటే ఇది నేను తెలుసుకున్నాను కాబట్టి చెప్పానండి. ఏంటంటే ఇప్పుడు నేను ఇండియా వచ్చినప్పుడు అది చూసాను అనమాట. అది చూసినప్పుడు జర్నీలో కొంచెం మ్యాటర్ తెలిసింది కాబట్టి ఆహా ఇది కరెక్ట్ అని ఆ రెండాటికి లింక్ చేసుకున్నాను. అదేంటంటే ఇప్పుడు ఏంటది, మా అమ్మ ఉన్నది, ఓకేనా. మా అమ్మ 4 చీరలు కొనుక్కున్నదండి. అయితే నేను 4 డ్రెస్సులు కొనుక్కున్నాను. మా ఇంటికి అయితే మా అన్నయ్య వచ్చాడనమాట. అన్నయ్య వచ్చినప్పుడు మా అమ్మ ఏం చేస్తుందంటే చూపిస్తుంది, నేను బట్టలు కొనుక్కున్నాను, నువ్వు చూడరా చూడరా బాగున్నాయి లేదో చెప్పాను. అయితే నేను మా అమ్మ చూపిస్తున్నప్పుడు అన్నీ చాలా బాగున్నాయి, ఈ కలర్ బాగుంది, ఆ కలర్ బాగుంది, అన్నీ బాగున్నాయి అంటున్నాడు. నేను చెప్తాను, నేను చూపిస్తాను, నేను కూడా చూపిస్తాను, నువ్వు కూడా చూడన్న. అయితే నేను చూపిస్తుంటే ఇంకా పూర్తిగా కూడా చూపించలేదు. బ్యాగ్లోంచి తీయగానే ఇయ్యేం కలర్లు తీసుకున్నావో, మూడు అంటే మామూలుగా 4 జతలు తీసుకున్నాను కాబట్టి 2 జతలు కలర్లు నీకు బాగా సూట్ అయ్యి, రెండోది నీకు సూట్ కాలేదు అలాగని అన్నాడు. వెంటనే నేను కనీసం చూపించకుండా కూడా, పూర్తిగా చూపించకుండా కూడా బ్యాగ్ పట్టుకొని లోపలికి వెళ్ళిపోయానండి కోపంగానే. అప్పుడు నాకు అర్థమైంది, ఒకవేళ ఆ కలర్లు నాకు సూట్ అవ్వలేదేమో, అందుకే మా అన్నయ్య అలా చెప్పాడేమో, ఒకవేళ ఇంకా మంచి కలర్లు తీసుకుంటే బాగుంటుందేమో, అలాగని నేను ఎందుకు అనుకోలేదు అంటే బాగోపోయినా సరే బాగున్నాయని చెప్పాలా ఏంది అలాగని నా మైండ్కి అప్పుడు అనిపించింది. ఆడ మనిషికి తొందరగా కోపం చాలా తొందరగా వచ్చేస్తుందండి. అందుకే మగవాడు అబద్ధం చెప్పాల్సిన అవసరం పుట్టిందండి. ఒక డ్రెస్ దగ్గరే కాదండి, ఎన్నో విషయాల్లో మనం బాధపడతామనో, లేదంటే మనం దూరం అవుతామనో, లేదంటే ఇంకా ఇంకా సంథింగ్ సంథింగ్ ఈ కొన్ని కొన్నాటిలో ఒకవేళ మనల్ని మోసం చేయాలనో చాలా ఈజీగానే అబద్ధాలు చెప్తారండి. ఇవి అబద్ధాలా నిజాలా అన్నది మీరే తెలుసుకోండి. ఇంకోటి వచ్చి ఎక్కువగా నిజంలో బతకడానికి చూడండి, అబద్ధంలో బతకడానికి అయితే చూడొద్దు. నేను కూడా నేర్చుకుంటున్నాను, మీరు కూడా నేర్చుకోండి, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.